Welcome to S V News. Yadadri Bhuvanagiri జిల్లా ప్రజలకు స్వచ్ఛమైన నీరు అందించేందుకు ఎస్వీ ల్యాబ్స్ కృషి చేస్తుందని కంపెనీ మేనేజర్ మోహన్ వేగ్ అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలంలోని కొయ్యలగూడెం గ్రామంలో ఎస్వీ ల్యాబ్ సహకారం పది లక్షలతో గ్రామంలో వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేశారు. ఈ ప్లాంట్ను గ్రామ కార్యదర్శితో పాటు మునుగోడు నియోజకవర్గం కాంగ్రెస్ నాయకులు పబ్బురాజు గౌడ్, చౌటుప్పల్ మాజీ మున్సిపల్ చైర్మన్ వెన్రెడ్డి రాజు కంపెనీ ప్రతినిధులు ప్రారంభించారు. కంపెనీ ప్రతినిధి మాట్లాడుతూ మా కంపెనీ నుండి గ్రామానికి పలు గ్రామాల్లో సీసీ రోడ్లను ఏర్పాటు చేశామని, ముందు ముందు కూడా అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు.
భద్రన్న రైట్ హ్యాండ్ రైట్ లింక్ పెట్టుకోండి. ఇక్కడ కొడితే కొబ్బరికాయ కొట్టేయండి కొడుతున్నారు. మూడు మూడు రౌండ్లు తిప్పు. ఆ, రెండు రిటర్న్ రిటర్న్ తిప్పు రెండు. ఆ, ఇటు reverse.
Okay sir, look here sir.
ఇక్కడ చూడాలి సార్, ఇక్కడ చూడండి Sir, ఇక్కడ చూడండి ఒకసారి.
Sir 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 Raj sir. Okay, thank you sir.
So Mohan గారితో మాట్లాడి
అక్కడ పసుపు కుంకుమ ఉంది కదా, ఇస్తాను చెప్పండి. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర ఏషా భగవాన్
ఇంకా పోదాం పరాదు. ఏం ఆరాటమే.
జర కింది పెట్టాను చెయ్యి.
నమస్తే అండి, అచ్యుత్ నా పేరు. కుమార్ గారు మా ప్లాంట్ శివరాం గారు ఎస్వీ ల్యాబ్స్ ప్లాంట్ నరేంద్ర.
Maintenance main. మీరు.